శ్యామరాజపురంలో ఈ చర్చికి వచ్చినటువంటి గ్రామ ఎస్సీ సోదరి సోదరీమణులందరికీ కూడా ఆ యేసు ప్రభు తరపున మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఆ యేసు ప్రభు దయతో మన దయామయుడు మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మన చర్చి పునర్నిర్మాణం కోసం 10 లక్షల రూపాయలు గ్రాంట్ తీసుకొచ్చి ఆయన పెద్ద మనసును చాటుకున్న వ్యక్తి మన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మన గ్రామం తరపున ఆయనకి ప్రత్యేకంగా వందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ఈరోజు చర్చి పునర్నిర్మాణ కార్యక్రమానికి వచ్చినటువంటి మన నాయకులు, జనసేన నాయకులు పులి హరి గారు, అలాగే బీజేపీ నాయకులు శ్రీనివాస్ గారికి, అలాగే గ్రామ సర్పంచ్ తాయక రామారావు గారికి, అలాగే మరి డాన్స్ ఏరికి, మరి బూత్ కన్వీనర్ అయినటువంటి బుజ్జి గారికి, గ్రామ పెద్దలకు, మన చర్చి పాస్టర్ గారికి అందరికి కూడా పేరు పేరున నాకు నమస్కారాలు తెలియజేసుకుంటాను. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన గ్రామానికి శ్యామరాజపురం గ్రామ అభివృద్ధి కొరకు మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు పెద్ద మనసుతోటి మొదటి నుంచి మన గ్రామానికి భారీ ఎత్తున నిధులు కేటాయించిన ఘనత మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి మొట్టమొదటి రాగానే మరి గతంలోనే వచ్చిన 6 నెలల్లోనే 10 లక్షల రూపాయలతోటి గ్రామంలో మురుగునీరు కాలువ నిర్మాణానికి కూడా గ్రాంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మన చర్చి అర్ధాంతరంగా ఆగిపోయిందని చెప్పగానే మరి ఆయన వెంటనే 10 లక్షల రూపాయల చర్చి నిర్మాణానికి మరి నిధులు కేటాయించిన ఘనత మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ఇంకో 10 లక్షల రూపాయలు కూడా త్వరలోనే సిమెంట్ రోడ్లు నిర్మాణానికి రాబోతున్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మన శాసనసభ్యులు బ్రహ్మారెడ్డి గారు మన గ్రామం మీద అభిమానంతో మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలని మంచి ఉద్దేశంతో మనకి నిధులు కేటాయిస్తున్న సంగతి మేము అందరూ చూస్తున్నాం. మరి అలాగే మరి గత 2014 నుంచి 19 వరకు చూస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ 5 సంవత్సరాల్లోనే మన శ్యామరాజపురం గ్రామ అభివృద్ధి కొరకు మౌలిక వసతులు కల్పించడం కోసం సుమారు 2 కోట్ల రూపాయలతోటి మరి మౌలిక వసతులు కల్పించాం. మన గ్రామంలో సిమెంట్ రోడ్లు, ఊరంతా సిమెంట్ రోడ్లు వేయించాం. త్రాగునీటి ఇబ్బంది లేకుండా అని చెప్పి బోర్లు వేయించాం. గ్రామంలో ప్రజలందరికీ అనుకూలంగా ఉండాలని చెప్పి సత్రాన్ని కూడా పునర్నిర్మాణం చేపించాం. మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మన శ్యామరాజపురం గ్రామంలో ఒక సమస్య లేని గ్రామంగా తీర్చిదిద్దిన ఘనత మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఏదైనా ఈ గ్రామాన్ని అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతోటి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం గత 5 సంవత్సరాల్లో కూడా. మరలా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మన గ్రామానికి భారీ ఎత్తున నిధులు రావడం చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పి సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేసుకున్నాను. మరి కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజలంతా సంతోషంగా ఉండాలని చెప్పి అందరూ కూడా ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమం అందించే బాధ్యతగా ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది. గతంలో కూడా మనం రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా మరి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాల్ని, పెన్షన్స్ కానీ, రేషన్ కార్డులు కానీ, మరి అదే అలాగే మరి వైద్య ఆరోగ్య సేవలు కూడా అందించిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అలాగే మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారం రావడానికి ముందు చెప్పినటువంటి వాగ్దానాలు, చేసిన వాగ్దానాలు కూడా మీ అందరూ తెలుసు. మరి గతంలో కూడా మరి ఎస్సీలకి రాష్ట్ర వ్యాప్తంగా 2019 వరకు 175 ప్రార్థనా మందిరాలు నిర్మించిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. అలాగే దళిత సోదరులందరూ కూడా విదేశాలకు పోయి చదువుకోవడానికి కూడా 65 కోట్ల రూపాయల నిధులతో కూడా అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పథకం ద్వారా నిధులు కేటాయించి 65 కోట్ల రూపాయలతో దళిత సోదరులందరూ కూడా మరి విదేశాలకు కూడా పోయి చదివించిన ఘనత మరి తెలుగుదేశం పార్టీది, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. మరి దళితుల పేరు చెప్పుకొని మిమ్మల్ని మోసం చేసి మీ ఓట్లతో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి మీ వైఎస్ఆర్ పార్టీ అధికారం ఉన్నప్పుడు మరి మీకు ఏం న్యాయం చేశాడని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఎక్కడైనా ఒక చర్చి నిర్మించాడా? ఎక్కడైనా ఒక దళిత సోదరుని విదేశాలకు పంపి చదివించాడా? మరి ఎక్కడైనా సరే దళితుల మీద దాడులు చేయడం, దళితుల మీద కేసులు పెట్టడం ఇదే చేశాడు తప్ప నీ ఓట్లు దండుకుని అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి దళిత సోదరులకు కానీ క్రైస్తవ సోదరులకు కానీ చేసింది శూన్యం అని చెప్పి మీ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకున్నాను. మరి మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరలా దళిత సోదరులందరూ కూడా మంచి అభివృద్ధి సాధించాలని చెప్పి మరలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా విధానం ద్వారా ఎంతో మంది విద్యార్థులు ఈరోజు విదేశాలకు పంపిస్తున్న సంఘటన చూస్తున్నాం. అలాగే మరి మొట్టమొదటిసారిగా మీరు ఈ చర్చి ఉదాహరణ చూస్తున్నాం. గతంలో కూడా ఇది 2019లో 5 లక్షల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ నిధులు శాంక్షన్ చేసిపోయింది. ఎన్నికలు రావడం వల్ల అప్పుడు మనం నిర్మాణం చేపట్టలేకపోయాం. ఆ తర్వాత వచ్చిన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఆ 5 లక్షల రూపాయలతో ఇంతవరకు చేసి వదిలిపెట్టారు. మరి వాళ్ళు మళ్ళీ మనమే పూనుకొని మన గ్రామంలో ఉండే ఎస్సీ సోదరులందరూ కూడా అనుకూలంగా ఉండాలి, మంచి సౌకర్యంగా ఉండాలి అని చెప్పి మంచి చర్చి నిర్మాణం చేపట్టాలని చెప్పి మనం ఈ రోజు ఈ చర్చి పునర్నిర్మాణానికి ఈ రోజు మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారి సహాయ సహకారాలతోటి 10 లక్షల రూపాయలు గ్రాంట్ తీసుకురావడం జరిగింది. ఈ చర్చి నిర్మాణాన్ని పూర్తి చేస్తాం. పూర్తి చేసి మరలా చర్చి ప్రారంభోత్సవానికి మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు వచ్చి ఈ చర్చిని ప్రారంభిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తున్నాం. సమాజంలో గౌరవప్రదంగా ఉండాలి, మహిళల ఆత్మ గౌరవంతో ఉండాలి.
మహిళలు అందుకని చెప్పి మహిళల కోసం ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా ఇప్పటికే అమలు చేసిన ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చెప్పుకోవడం ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి మీ తల్లులు మరి చదువుకునే బిడ్డల కోసం తల్లికి వందనం పథకం ద్వారా మరి మీ అందరి బిడ్డలకు కూడా ఉంటే చదువుకునే పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరి ఖాతాల్లో 17,000 రూపాయలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లుల ఖాతాల్లో జమ చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవడం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. అలాగే పేద ప్రజలు ప్రయాణం చేయాలంటే ఎంతో ఇబ్బందికరంగా ఉంది, ఖర్చు అవుతుందని చెప్పి కూడా మరి స్త్రీశక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సుల్లో ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ పోవాలన్నా కూడా మహిళలు ఉచితంగా ప్రయాణ సౌకర్యం కూడా కల్పించే ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటారు. అలాగే మరొక మంచి పథకం 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, 3 గ్యాస్ సిలిండర్లు కూడా ప్రతి ఇంటికి కూడా 3 ఇస్తున్న సంఘటన మరి ఈ రోజు చూస్తున్నాం. ఏదైతే మరి ఎన్నికల ముందు చెప్పామో సూపర్ 6 పథకాలు ఈ రోజు సూపర్ హిట్ అయినాయి. 99% ఇచ్చిన హామీల మొత్తాన్ని కూడా అమలు చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. ఇంకా ఒకే ఒకటి ఉంది, 18 సంవత్సరాల దాటి మహిళలందరూ కూడా 1500 రూపాయలు ఇస్తానన్న మాట వాస్తవం. అది త్వరలోనే ఆ కార్యక్రమం చేపడతాం. ఆ వాగ్దానం కూడా ఇచ్చి మాట నిలబెట్టుకుంటుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి మీకు తల్లుల ఖాతాలు మరి పిల్లలు చదువుకున్నారు, మీ ఖాతాలు డబ్బులు పడ్డాయమ్మా పిల్లలకి? పడ్డాయా? పిల్లలు చదువుకున్న వాళ్ళ పిల్లల్ని బడికి పోయి పిల్లలు కూడా పడలేని ఎవరు చేతి డబ్బులు పడిన వాళ్ళు ఉన్నారా? అందరికి పడే తల్లికి వందనం అందరికి ఇచ్చాడు చంద్రబాబు. ఆ చంద్రన్న కూడా మన యేసుబాబు మనకి అప్పుడు దైవం అయితే ఈ రోజు మనందరికీ పేదలు ఆదుకునే దైవం మన చంద్రబాబు నాయుడు గారు, మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నారు. అలాగే రాబోయే రోజుల్లో మన గ్రామంలో రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఈ కూటమి ప్రభుత్వం అండదండలు అందిస్తుంది. మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాం. ప్రభుత్వం ఇస్తున్న పథకాలన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అందించి మిమ్మల్ని అభివృద్ధి పదంలో నడుపుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ రోజు మరి ఇంత భారీ ఎత్తున మరి ఇక్కడ ఈ చర్చి పునర్నిర్మాణానికి వచ్చినటువంటి నాయకులకి, గ్రామ పెద్దలందరికీ కూడా, మరి అలాగే చర్చి పాస్టర్ గారికి, మరి రాబోయే రోజుల్లో మరి మీరంతా కూడా ఎవరైతే మనకి గ్రామాన్ని అభివృద్ధి చేశారో, ఎవరైతే మనకి సహాయ సహకారాలు అందిస్తున్నారో, ఏ పార్టీ మనకు అండగా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించి రాబోయే రోజులు జరిగే ప్రతి ఎన్నికల్లో కూడా మీరు ఎవరైతే మన సహాయం చేసిన వారికి తెలుగుదేశం పార్టీ దానికి అండగా ఉంటారని చెప్పి మీరందరూ బ్రహ్మారెడ్డి గారికి పూర్తి సహాయ సహకారం అందించి మీ యొక్క మద్దతు తెలియజేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన శ్యామరాజపురం గ్రామస్తులకు, అలాగే క్రైస్తవ సోదర సోదరి మనందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.